om srimatre namaha. ముందుగా మీ అందరికీ varalakshmi వ్రత పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ మీకు మా ఇంటి వరమహాలక్ష్మిని చూపించబోతున్నాను. గమనిస్తున్నారు కదండి, మా ఇంటి వరమహాలక్ష్మిని మీరిప్పుడు చూస్తున్నారు. మా ఇంట్లో varalakshmi వ్రతాన్ని చెయ్యడం జరిగింది. మరి ఈ varalakshmi vratam రోజు ఎవరైనా varalakshmi vrata kathaను విన్నా, చేసినా, చూసినా సకల సౌభాగ్యాలు, siri sampadalu, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సంప్రాప్తిస్తాయని మనకు అవగతమవుతోంది. మరి ఈ సందర్భంగా ముందుగా హారతిని కళ్ళకద్దుకోండి. అమ్మవారి శుభాశీస్సులు, అమ్మవారి అనుగ్రహం మీకు నిండుగా మెండుగా లభిస్తుంది. ఈ సందర్భంగా మనం varalakshmi vrata kathaను విందాం. ఎందుకంటే ఈ varalakshmi vrata katha వింటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు మనకు సంప్రాప్తిస్తాయి. varalakshmi vrata katha. సకల మునిగణంబులతో గూడి రమ్యమై ఉన్న కైలాస పర్వత శిఖరంభున నానా విధంబులగు మణులు చెక్కినదియు, పాటలములు, అశోకములు, సొరపొన్నలు, ఖర్జూరములు, పొగడలు మొదలగు పెక్కు వృక్షములతో గూడినదినై కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు మొదలగు దిక్పాలురకును, నారదుడు, అగస్త్యుడు, వాల్మీకి, పరాశరుడు మొదలగు ఋషులకు నాటపట్టయందు కల్పవృక్షపు జేరువ రత్నమయమైన సింహాసనమునందు నింపుగా గూర్చుండియున్నట్టి జనులకు సుఖములు కలిగించువాడైన శంకరుని జూచి పార్వతీదేవి కడుముదమంది సకల లోకంబుల నేలుచు సకల భూతములందును దయగలిగిందునట్టి యోనాథుడా, రహస్యమై పావనమైన యొక్క శుభవ్రతంబును నాకు తెలుపుము అని లోకముల మేలు కోరినదై అడిగెను. అంతట ఈశ్వరుడు పార్వతికిట్లనియే, ఓ పార్వతీ, వ్రతములలోకెల్లా ఉత్తమమైన వ్రతమొక్కటి ఉన్నది. అది సకల సంపదలకు మూలమైనది. శీఘ్రముగానే పుత్ర పౌత్రులను ఒసగునది. ఈ పావన వ్రతము varalakshmi వ్రతమనబడును. ఈ వ్రతము శ్రావణ మాసంబునందు పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము ఆచరించవలెను. ఓ పార్వతీ, ఆ వ్రతము చేసిన స్త్రీకి గలుగు పుణ్యఫలంబు చెప్పెదా నాలకింపుమని పార్వతికి పరమశివుడు చెప్పగా, పార్వతీదేవి శంకరుని చూచి, నాథా, ఆ వ్రతంబు నేదితో చేయవలెను, ఏ విధితో చేయవలెను, ఆ వ్రతంబు నందే దేవతను గొలవవలెను, ఆ వరలక్ష్మీదేవి నింతకు ముందెవరు ఆరాధించి ఆమెను సంతోషపెట్టిరి అని అడుగగా ఈశ్వరుడు పార్వతీదేవితో నిట్లనియే. ఈ కథను శౌనకాది మహామునులకు సూత పౌరాణికుడు చెప్పాడు, స్త్రీలకు varalakshmi vratam సౌభాగ్యాన్ని కలగజేస్తుంది. ఈ శుభకరమైన వ్రతాన్ని శ్రావణ శుక్లపక్ష పౌర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున చెయ్యాలి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పాడు. ఓ పార్వతీ, varalakshmi కథను చెబుతున్నాను, శ్రద్ధగా విను. మగధ దేశంలో కుండినంబ అనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్తనే దైవంగా భావించుకునేది. ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానాదులు పూర్తి చేసి భర్తను పూలతో పూజించేది. అనంతరం అత్తమామలను సేవిస్తూ ఇరుగు పొరుగు వారితో స్నేహంగా ఉంటూ జీవనం సాగించేది. చారుమతికి ఒకరోజు కలలో varalakshmi devi కనిపించి, నేనమ్మా varalakshmi devini, నీ భక్తికి ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యాను. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నన్ను భక్తితో సేవిస్తే నీ కోరికలు నెరవేరుస్తాను అని చెప్పింది. చారుమతి ఆనందంగా భక్తిభావంతో varalakshmi deviki ప్రదక్షిణ నమస్కారాలు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యై పుణ్యమూర్తియే శరణ్యే త్రిజగద్వంజే విష్ణువక్షస్థలాలయే. ఓ జగన్మాత, నీ దయ వలన ప్రజలు ధనధాన్య సంపన్నులవుతున్నారు, విద్వాంసులై సకల శుభాలు అందుకుంటున్నారు. నేను గత జన్మలో చేసిన పుణ్యఫలంగా నీ దర్శన భాగ్యం కలిగింది. ఇక నా జన్మ ధన్యమయ్యింది అంది కలలోనే. చారుమతి భక్తికి varalakshmi devi మెచ్చి అనేక వరాలు అనుగ్రహించి అంతర్ధానమయ్యింది. చారుమతి నిద్ర నుంచి లేవగానే తనకు varalakshmi devi ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన విషయం గుర్తు వచ్చింది. కలలో తనకు varalakshmi devi చెప్పిన విషయాలను అత్తమామలకును ఇరుగు పొరుగు వారితోనూ చెప్పింది. శ్రావణమాసం రాగానే varalakshmi vratam సంప్రదాయబద్ధంగా చేద్దామని చెప్పింది. చారుమతి చెప్పినప్పటి నుంచి స్త్రీలు శ్రావణమాసం కోసం ఎదురు చూడడం ప్రారంభించారు. కొంతకాలం తర్వాత వీరు ఎదురు చూస్తున్న శ్రావణమాసం వచ్చింది. ఆ నెలలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన్ని varalakshmi devi చెప్పిన రోజుగా భావించారు. ఈరోజు తెల్లవారుజామునే లేచి స్నానాదులు పూర్తి చేశారు. కొత్త దుస్తులు కట్టుకున్నారు. పూజాగదిలో పీట వేసి దానిపైన బియ్యం పోశారు. అందులో కలశం ఏర్పాటు చేసి varalakshmi devini ఆవాహన చేశారు. ఆ రోజు సాయంత్రం చారుమతి తోటి స్త్రీలతో కలిసి పద్మాసనే పద్మకరే సర్వలోక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అని ధ్యానించి varalakshmi devini ఆవాహన చేసింది. షోడశోపచార పూజలు పూర్తి చేసి 9 సూత్రాలున్న పసుపు దారాలను ధరించింది.
పలు రకాల భక్ష్యభోజ్యాలను వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణలు చేసింది. ఇలా మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలందరి కాళ్లల్లో గల్లుగల్లుమనే శబ్దం వినిపించింది. ఆ స్త్రీలందరూ ఆశ్చర్యంగా తమ కాళ్ల వైపు చూసుకున్నారు. వారి కాళ్లకు గజ్జెలున్నాయి. ఇది వరలక్ష్మీదేవి కటాక్షమేనని చారుమతి మిగిలిన స్త్రీలు చాలా సంతోషించారు. రెండవ ప్రదక్షిణ చేయగా వాళ్ళ చేతులకు నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు వచ్చాయి. మూడవ ప్రదక్షిణతో వారికి సర్వాలంకారాలు అమరాయి. చారుమతి ఇల్లు మొత్తం బంగారము, రథ, గజ, తురగ వాహనాలతో సౌభాగ్యంతో నిండిపోయింది. వ్రతంలో పాల్గొన్న స్త్రీలను తీసుకుపోవడానికి గుర్రాలు, ఏనుగులు, రథాలు వచ్చి చారుమతి ఇంటి వద్ద నిలిచాయి. తమ చేత శాస్త్ర ప్రకారము వ్రతము చేయించిన బ్రాహ్మణోత్తముని గంధము పుష్పాలతో పూజించారు. దక్షిణ తాంబూలము 12 భక్ష్యములు వాయనమిచ్చి ఆశీర్వాదం పొందారు. వరలక్ష్మీదేవికి నివేదన చేసిన భక్ష్యభోజ్యాలను బంధువులతో కలిసి భుజించాక వాహనములలో స్త్రీలు తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి చారుమతితో పాటు పలువురు స్త్రీలు ప్రతి సంవత్సరము వరలక్ష్మీదేవిని పూజిస్తూ సకల సంపదలతో సుఖంగా ఉన్నారు. ఈ వ్రతం చేసిన వారికి సర్వ సంపదలు కలుగుతాయి. ఈ వ్రతాన్ని అన్ని కులాల వారు చేయవచ్చు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి వరలక్ష్మీదేవి అనుగ్రహం లభించి సకల శుభాలు కలుగుతాయి అని సౌభాగ్యదాయకం ఇది. సర్వరోగాలు, సకల రుణాలు హరించి సర్వత్రా రక్ష చేకూరుతుంది అని పార్వతీదేవికి చెప్పాడు శివుడు. ఇదండి varalakshmi vrata katha. ఈ కథ అనంతరం అక్షింతలు శిరస్సున ధరించి పసుపు కుంకుమలను గడప మధ్యలో పెట్టాలి. varalakshmi వ్రతము రోజు varalakshmi vratam యొక్క కథను విన్నా, varalakshmi వ్రతాన్ని చేసినా, varalakshmi వ్రతాన్ని చూసినా కూడా సకల సౌభాగ్యాలు, siri sampadalu, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సంప్రాప్తిస్తాయని సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవికి చెప్పాడు. మనము ఈ వ్రత కథ ద్వారా విన్నాము. కాబట్టి ఈ శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఇవాళ జరుపుకునే ఈ వ్రతం కథ విన్నారు కదండి. మీ అందరికీ వరలక్ష్మీదేవి అమ్మవారి శుభాశీస్సులు లభిస్తాయి. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ సంతానము అభివృద్ధి చెందుతుంది. మీ కుటుంబము సర్వతో ముఖాభివృద్ధి చెందుతుంది. మీ అందరికీ మరొకసారి varalakshmi vrata శుభాకాంక్షలు. మరి మా ఇంటి వరమహాలక్ష్మిని మీరు చూశారు. మా ఆవిడ ఎంతో ఓపికతో చక్కగా ఈ varalakshmi వ్రతాన్ని చేసింది. అమ్మవారికి చీర కట్టించి, అమ్మవారికి చూస్తున్నారు కదా పళ్ళు పలహారాలతో అమ్మవారిని అందంగా అలంకరించి varalakshmi vrata kathani మీకు చెప్పేలాగా ఈ varalakshmi వ్రతాన్ని చేశారు. మీ అందరికీ మరొకసారి ఆ varalakshmi అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణలు లభించాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ varalakshmi వ్రత పర్వదిన శుభాకాంక్షలు. శుభం భూయాత్. Please watch, like, share and subscribe Sahitya TV.